హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? మన సబ్స్క్రైబర్ తెలంగాణ జగిత్యాల నుంచి అయితే మన సబ్స్క్రైబర్స్ మన బాబాయి రాజు ఇద్దరు వచ్చిన్నారు. నిన్న వాళ్ళకి 60 గొర్రెలు 60 పిల్లలు అయితే సెట్ అయ్యాయి. ఈ రోజు వచ్చేసి మనకి 24 గొర్రెలు 24 పిల్లలు అనేది మనం కొన్నాం. ఈ రెండు కట్టలు మొత్తం మనకి 60 24 84 జీవాలు అయినాయి. ఇంకా మిగతా ఇంకొక 16 కానీ ఒక 20 జీవాలు అనేది చూడాలి. అవి చూసిన తర్వాత ఈరోజు సాయంత్రం అనేది ఈ లోడ్ అనేది పంపిస్తాం. ఒకసారి మీకు 60 గొర్రెలు 60 పిల్లలు చూపిస్తాను. 24 గొర్రెలు 24 పిల్లలు ఒకే విలేజ్లో ఇద్దరు రైతుల దగ్గర తీసుకున్నాం మనం. 24 గొర్రెలు 24 పిల్లలు చూపిస్తాను. అక్కడ వచ్చేసి ఇంకొక రైతు దగ్గర 60 గొర్రెలు 60 పిల్లలు అనేది కొన్నాం. ఆ కట్ట అనేది కూడా మీకు చూపిస్తాను. ఇవి ఎంత కొన్నాము, ఎంతకి తీసుకున్నారనే డీటెయిల్స్ అనేది మనం బండికి లోడ్ అయిన తర్వాత అన్న వాళ్ళతో అయితే ఒకసారి జగిత్యాల పక్కన ఏ విలేజ్, అన్న వాళ్ళ ఫామా ఎట్లా ఏంటి అనేది మనం ఆ లోడింగ్లో అయిన తర్వాత అన్న వాళ్ళతో అయితే ఒకసారి మాట్లాడదాం. ఓకేనా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూసారంటే జివ్వాలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తా. ఇంకా కాకపోతే ఇంకొన్ని విషయాలు మాట్లాడదాం. అనంతపురం మన సిస్టర్ వాళ్ళకి లేట్ అయిపోతుంది. ఈరోజు పంపిద్దాం అనుకున్నా, ఇంకా వీళ్ళు సగం కొన్నారు. అక్కడ మనం వెళ్ళే లోపల రైతు అనేది వేరే పని మీద బయటికి వెళ్ళాడు ఆయన. అందువల్ల ఆ లోడ్ కూడా ఇంకా మ్యాక్సిమం రేపు శుక్రవారం పంపించలేను. ఒకవేళ శుక్రవారం సంతలో ఏదైనా మంచి పిల్ల సెట్ అయిందంటే సిస్టర్కి అక్కడి నుంచే పంపించేస్తాను. లేకపోతే మన విలేజ్లో ఉండే కట్ట శనివారం అనేది ఆ లోడ్ అనేది పంపిస్తాను. ఎందుకంటే టైం కుదరడం వల్ల చూస్తున్నారు కదా, ఎవరో ఒకరు మన సబ్స్క్రైబర్స్ మళ్ళీ ఈ రోజు వస్తున్నారు. మళ్ళీ తెలంగాణ నిజామాబాద్ నుంచి గోపి వాళ్ళ బాబాయ్ అంటే మన బాబాయ్ కూడా నేను గూడూరు సంతలో 120 పొట్టేళ్ళు అనేది ఇప్పించున్నా. వెంకీ మనకి పొట్టేళ్ళు అనేది సెట్ అయ్యాయి. మళ్ళీ 100 గొర్రెలు సూటు గొర్రెలు అనేది కావాలని మన బాబాయ్ ఈరోజు బయలుదేరుతున్నారు. మార్కెట్కి వచ్చి మార్కెట్లో రేట్లు చూసుకొని మార్కెట్లో సెట్ అయితే మార్కెట్లో ఇప్పిస్తాను. ఒకవేళ మార్కెట్లో రేట్లు ఎక్కువగా అనిపిస్తే పల్లెల్లోకి వచ్చి 100 సూటు గొర్రెలు అనేది శనివారం లోడ్ బ్రదర్. అది వచ్చేసి మనకి శనివారం లోడ్ అనేది సాయంత్రం అనేది ఆ లోడ్ అనేది పంపిస్తా. ఒకసారి గొర్రెలు అనేది పిల్లలు అనేది నీట్గా చూపిస్తా. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ తెలంగాణ నుంచి ఎక్కువ మంది మన తెలంగాణ నుంచి మన సబ్స్క్రైబర్స్, ఎందుకంటే తెలంగాణ మొత్తం Venky Manuboti అంటే అందరికీ తెలిసిన ఉన్నాయి. ఎందుకంటే అంత నమ్మకం అంత ఇదిగా ఉంది కాబట్టి పల్లెల్లోకి వచ్చారంటే మంచి రీజనబుల్ రేట్కి వేపిస్తున్నాం. ఒక్కసారి తీసుకెళ్ళిన వాళ్ళు మళ్ళీ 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 మన దగ్గరకు వస్తున్నారంటే మన మీద నమ్మకం, మనం ఇప్పించే పద్ధతి అలానే ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది కామెంట్లు పెట్టారు, వెంకీ అన్న ఇప్పించిన జీవాలు తీసుకొని మేము నష్టపోయామని కొంతమంది కామెంట్స్ పెట్టారన్న. అన్న జీవాలు ఇప్పించేంత వరకు నా బాధ్యత బ్రదర్. తీసుకెళ్ళిన తర్వాత అవి మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. అవి చూసుకోవడం చేతగాక ఎలా చేసుకోవాలో మీ చేతగా, మీ నష్టపోతే దానికి నేనేం చేయగలను? అలాంటి కామెంట్స్ కూడా పెడతాను. అన్న జీవాలు మంచి జీవాలే ఇప్పిస్తాను, రీజనబుల్ రేటుకే ఇప్పిస్తాను. ఓకే, అక్కడ వరకు నా పని అయిపోతుంది. తీసుకెళ్ళిన తర్వాత వాటికి టయానికి వ్యాక్సిన్ వేసుకొని టయానికి మెడిసిన్స్ ఇవన్నీ చూసుకుంటూ వాటికి మేత ఫుల్గా మేత దాన అన్నీ ఇచ్చుకొని జాగ్రత్తగా చేసుకుంటే మీరు సక్సెస్ అవుతారు.
మీకు ఎలా పెంచేది చేత కాకుండా మీరు ఎలా చేసుకున్నది మీరు నష్టపోయి నేను ఇచ్చాను వెంకీ గారు తీసుకొని నష్టపోయామని ఈ డైలాగులు అయితే వద్దన్న. ఇప్పుడు ఎంతోమందికి నేను ఇప్పించున్నా, అందరూ సక్సెస్ అయిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ నా దగ్గరకు వస్తున్నారు. ఇక్కడ నష్టపోతున్నారంటే మీ పెంచుకోవడం ఎలా తెలియడంలే, వాటికి ఏం మేత ఇవ్వాలా, ఏ దానా ఇవ్వాలా, ఎలాంటి మెడిసిన్స్ వాడాలా తెలియక మీరు నష్టపోతున్నారు. దానికి నా తప్పు ఎలా అవుతుంది అన్నయ్య? కాబట్టి అర్థం చేసుకోండి, తీసుకెళ్ళండి, మీరు జాగ్రత్తగా చేసుకుంటే ఓకే, కానీ ఇప్పిస్తే వరకే నా బాధ్యత. ఇప్పించిన తర్వాత మీరు నష్టపోతే దానికైతే నిర్ణేతను కాదు. ఓకేనా, ఒకసారి జీవాలు అయితే మనం చూపిద్దాం. తర్వాత మనకి మిగతా లోడింగ్లు అనేది శనివారం వచ్చేసి పొట్టేడు పిల్లలు అనేది మన అనంతపురం సిస్టర్కి అయితే పంపించాలా. నిజామాబాద్ నుంచి మన బాబాయ్ కూడా వస్తున్నాడు. బాబాయ్ కూడా 100 సూటు గొర్రెలు అనేది శనివారం అనేది లోడ్ పంపిస్తాం. ఓకేనా, జీవాలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాం. ఏం చూసారు బాబాయ్? ఓకేనా, గొర్రెలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తే ఈ కట్ట అనేది మనకి 24 గొర్రెలు 25 పిల్లలు. కట్ట వేరే ఉన్నాయి. 80 గొర్రెల్లో 24 పిల్లలు తల్లుల వరకే మనం తీసుకున్నాం. ఇక్కడ పిల్ల కూడా అంతా ఒక నెల లోపల అనేది ఉన్నాయి మనకి. చిన్న పిల్ల అంటే ఒక నెల వారం 10 రోజులు అట్లా ఈయనే పిల్లలే మనకి. మొత్తం కోదంపారు 2 పళ్ళ మీద 4 పళ్ళ మీద, 2 పళ్ళ మీద 4 పళ్ళ మీద ఈ బ్యాచ్ అనేది ఉన్నాయి. మంచి రీజనబుల్ రేట్కే వచ్చున్నాయి ఇవి కూడా. ఇవి వచ్చేసి మనకి 24 గొర్రెలు, 60 గొర్రెలు 60 పిల్లలు కూడా ఆ బ్యాచ్ కూడా మీకు ఒకసారి అయితే చూపిస్తా. ఈ కట్ట అనేది మనకి 24 గొర్రెలు 24 పిల్లలు అనేది ఉన్నాయి. పిల్ల కూడా నెల లోపల అనేది ఉన్నాయి. గొర్రెలు అనేది మనకి 2 పళ్ళ మీద 4 పళ్ళ మీద అనేది ఉన్నాయి. ఓకే, 60 గొర్రెలు కట్ట కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఇక్కడ ఈ పక్క రైతు దగ్గర ఈ ఇద్దరి దగ్గర తీసుకున్నాం. బాబాయ్, మన తెలంగాణలో అందరూ ఇదే పంచి కట్టు కడతారా? నిన్న కట్టలేదు మరి, వర్షం పడింది కాబట్టి పంచి కట్టే. మన వాళ్ళు అంతా మీ ఏజ్ వాళ్ళంతా ఏ కడతారా? ఇదే కడతారు. ఓకే, ఇప్పుడు మనకైతే 84 గొర్రెలు సెట్ అయ్యి పిల్ల తలలు. ఇక మీకోసం చూడాలి. ఇప్పుడు కూడా వేరే కట్టకాడికి వెళ్దాం.
మళ్ళీ ఎటు మళ్ళీ నువ్వా కదా గొర్రెల మీద రా ఎట్రా.
ఎట్టా గొర్రెల దగ్గరికి రా. ఎట్రా ఎట్రా బాబాయ్? ఓకే, ఇంక ఇప్పుడు మన రాజు బ్రదర్కి వచ్చేసి 60 గొర్రెలు ఒక కట్ట, 24 గొర్రెలు ఒక కట్ట, 84 గొర్రెలు 84 పిల్లలు అయితే సెట్ అయినాయి.
ఇప్పుడు నీట్గా ఉంది.
మనకి ఇంకా 40 గొర్రెల 50 గొర్రెల?
40 అయితే 40, 50 అయితే 50.
40 అయితే 40, 50 అయితే 50. ఇప్పుడు 2 కట్టలు ఉన్నాయి, ఆ కట్టల దగ్గరికి పోదాం, అవి చూద్దాం. తర్వాత ఇత్తన పొట్టేలు 2 కాదు బ్రదరు, ఇత్తన పొట్టేలు రాజు బ్రదర్ కూడా చూడాలా, అక్కడే ఉన్నాయి ఆ రైతుల దగ్గర. చూద్దాం, సెట్ అయితే అవి మాట్లాడదాం. ఫైనల్గా లోడ్ ఎత్తేటప్పుడు కొన్ని విషయాలు అయితే మాట్లాడదాం.
సరే సరే ఓకే.
ఓకేనా, ఈ బ్యాచ్ వచ్చేసి మనకి 60 గొర్రెలు 60 పిల్లలు. ఇది వచ్చేసి మనకి అమడ గొర్రె టీన్స్. ఈ రెండు పిల్లలు ఈ గొర్రె మనవి. ఆ గొర్రె కూడా 2 అవి దాని. ఇక్కడ టీన్స్ గొర్రెలు అనేది 4 ఉన్నాయి. అక్కడ 2, ఇక్కడ 2. కొడు నువ్వే రాజు, గొర్రెలకు రాజు నువ్వే, పేరు రాజు నీకే.
ఆ? సరేలే చూద్దాం. హరి. తోలు. హరి. ఇంకుంటే ఉండీలే, వాటే రా, ఉంటే ఉండీలే. ఇంక చూసుకో రాజు బ్రదర్. ఏదో తీసుకుంటారంటే వీడియో తీసుకో. ఇదే సరే ఇంకొకే. నేను తీస్తా. 60 గొర్రెలు 60 పళ్ళు. ఈ కట్ట కూడా మనకి ఒక రీజనబుల్ రేట్కే వచ్చింది. మనం లోడ్ ఎత్తేటప్పుడు మనం ఈ నీట్గా మీకు ఒకసారి పిల్లలు అనేది కూడా సపరేట్గా నైట్ తీసాం మేము. పిల్లలు చూసుకోవాలంటే బ్రదరు ఆ పిల్లల వీడియో కూడా దీంట్లోనే యాడ్ చేస్తాను. ఇంక బానీలే కానీ అచ్చంగా పొందుకుంటాయి లోపల. నైట్ అనేది మనం 7:30 వరకు ఉన్నాం. అప్పుడు పిల్లలు అసలు ఏ సైజులో ఉన్నాయి ఏంటి అనేది చూసుకొని నైట్ అనేది బేరమైనవి ఈ కట్ట. అవి ఎంత కొన్నాం ఏంటనే డీటెయిల్స్ మనకి బండికి ఈరోజు సాయంత్రం లోడ్ చేస్తాం కదా, అప్పుడు మనం లోడ్ చేసి అయిపోయిన తర్వాత మన రాజు బ్రదర్తోనే ఎంతకి ఇప్పించాం ఏంటనే డీటెయిల్స్ అయితే మాట్లాడదాం. కానీ ఈ కట్ట వచ్చేసి మనకి 54 జీవాలు, ఇట్లా ఒక కొదం అనేది తీసేసి మిగతా అనేది మనకి 53 జీవాలు అనేది మన బాబాయ్కి అయితే ఇప్పించాం. ఇటు పిల్లలు లేవు కదా, మొత్తం మనకి సూడు గొర్రెలు అయితే వచ్చున్నాయి. అవి ఎంత కొన్నాం ఏంటనేది బండికి లోడ్ అయ్యేటప్పుడు మన బాబాయ్ అయితే మాట్లాడదాం. ఏ బాబాయ్ అంతే కదా, బండికి మాట్లాడేటప్పుడు మాట్లాడేద్దాంలే. ఇప్పుడు జస్ట్ ఈ గొర్రెలు చూపిద్దాం, మళ్ళీ అప్పుడు లోడింగ్లో చూపిలేం కదా. ఓకే, ఇది వచ్చేసి మన బాబాయ్ ఇందాక చెప్పాను కదా, బాబాయ్ మేము ఉదయం మాట్లాడేటప్పుడు కుదరలేదు, పిలుస్తుంది చూడు. మన బాబాయ్ అయితే మొత్తం 54 గొర్రెలు ఇవి. 54 గొర్రెలు ఒక కొదం అనేది మనకి దూడ అనేది వచ్చింది. ఆ దూడ అనేది తీసేసి మనం 53 గొర్రెలు అనేది ఇప్పించున్నాం. మొత్తం సూటు గొర్రెలు కదా, దగ్గర దగ్గర ఒక నెల 2 నెలలు అనేది టైం పడుతుంది. అంతా మనకి 2 పళ్ళ మీద 4 పళ్ళ మీద, అంతా మనకి 2 పళ్ళ మీద 4 పళ్ళ మీద అనేది మనకి కొదాలు బొంతొరస అనేది లేతొరస అనేది మన కట్ట. ఇది మనకి ఎంతకి ఇప్పించాము ఏంటనేది మన బాబాయిని, మనకి బండి వస్తుంది, బండికి ఫోన్ చేస్తే DCM వస్తుంది, బుల్లరా వస్తుంది. మొత్తం 84 గొర్రెలు 84 పిల్లలు మన రాజు బ్రదర్కి అయితే ఇప్పించున్నాం. బాబాయికి వచ్చేసి మనకి 53 గొర్రెలు అనేది మొత్తం సూటి గొర్రెలు అనేది 53 గొర్రెలు అయితే మంచి రీజనబుల్ రేటుకే వచ్చినాయి. ఇవి ఎంత రేటు కొన్నాం ఏంటనే డీటెయిల్స్ అయితే బండికి లోడ్ చేసేటప్పుడు మనం డీటెయిల్స్ అనేది ఆ వీడియోలో మాట్లాడుకున్నాం. లోడింగ్ కూడా మనకి 1 గంటకి 2 గంటలకి ఇప్పుడు లోడింగ్ చేయాలా. పల్లెల్లో కూడా మన విలేజ్లో నిన్న నైట్ పెట్టాను అవి. 6 నెలలు 7 నెలలు పొట్టేళ్ళు మా బాబాయ్ వాళ్ళవి.
18 పొట్టేళ్ళు అమ్మకానికి ఉన్నాయన్న. ఆ పొట్టేలు కూడా మన వాళ్ళే కొన్నారు, అవి కూడా లోడ్ పంపించాలి. ఇప్పుడు ఇక్కడ బేరం అయిపోయింది కాబట్టి అక్కడికి వెళ్ళి లోడ్ పంపించేసి తర్వాత వచ్చి ఈ లోడ్ అనేది చేపియాలి బ్రదర్. ఓకేనా? ఇంకా మనకి లోడింగ్ చేసేటప్పుడు డీటెయిల్స్ అనేది మాట్లాడుకుందాం. మొత్తం మనకి ఫస్ట్ ఈత, రెండో ఈత, అన్ని సూడుగొర్రెలు ఒక నెల 2 నెలలు లోపల దానికి అవకాశం ఉన్నాయి. మన బాబాయికి అయితే ఇప్పించున్నాను. ఈ లోడింగ్ అయిన తర్వాత మాట్లాడదాం. ఓకే బాబాయ్, ఇంక పంపి, ఇంక తోలేనా? అయిపోతే ఇంకేమైనా లేట్ అవుతుంది మీద తోలేదనా? సరే తోలేసండి. ఓకేనా? లోడింగ్ అయ్యేటప్పుడు మిగతా డీటెయిల్స్ అయితే మాట్లాడుకుందాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.